హాయ్ ఫ్రెండ్స్, మేము మా రామచంద్రపురం ఆర్యవైశ్య సంఘం నుండి వనభోజనాలకు సిద్ధులగుట్ట శ్రీ వెండికొండ సిద్ధేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళామండి. మా సంఘం వాళ్ళు 4 బస్సులు పెట్టారండి. ఇంకా వెళ్ళేటప్పుడు బస్సులో లింగాష్టకం గిట్ట చదువుకుంటూ వెళ్ళామండి. చదవడం అయిపోయిన తర్వాత ఇంక అందరికీ తంబోలా గేమ్ పెట్టామండి. తర్వాత మా గేమ్ అయిపోయేసరికి సిద్ధులగుట్ట దేవస్థానం వచ్చేసిందండి. ఇంకా మేమందరం దర్శనానికి వెళ్ళిపోయాము. మేము దర్శనం చేసుకొని వచ్చేసరికి మా సంఘం వాళ్ళు మాకు టిఫిన్ అరేంజ్ చేశారండి. టిఫిన్ ఏంటంటే కిచిడి, ఇడ్లీ, వడ, సాంబార్, చట్నీ పెట్టారండి. టిఫిన్ తిన్నాక తర్వాత టీలు, కాఫీలు అరేంజ్ చేశారండి. టిఫిన్స్ అయ్యాక అమ్మవారికి జ్యోతి ప్రజ్వలన చేశామండి. జ్యోతి ప్రజ్వలన తర్వాత మా కులదేవత అయిన వాసవి మాత ప్రార్థన చేసి తర్వాత శివునికి సంబంధించిన కొన్ని అష్టకాలు చదివామండి. ఆ తర్వాత కొంతమంది భక్తి గీతాలు పాడారండి. భక్తి గీతాల తర్వాత గేమ్స్ స్టార్ట్ చేశామండి. ముందుగా నిడిలైన్ బాల్స్, అంటే ఈ బాల్స్ ఏవైతే కలర్స్ ఉన్నాయో ఆ సూదిలో వచ్చిన కలర్ రాకుండా 15 సెకండ్స్లో ఎవరైతే ఎక్కువ గుచ్చుతారో వాళ్ళు విన్ అండి. తర్వాత మ్యూజికల్ చైర్ పెట్టామండి. తర్వాత జెంట్స్కి సేఫ్టీ పిన్స్ గేమ్ పెట్టామండి. అంటే ఒక సేఫ్టీ పిన్కి ఇంకో సేఫ్టీ పిన్ గుచ్చి గొలుసు లాగా తయారు చేయాలండి. ఎవరైతే 20 సెకండ్స్లో ఎక్కువ సేఫ్టీ పిన్స్ గుచ్చుతారో వాళ్ళే విన్ అండి. నెక్స్ట్ ఇది ఏబిసిడీల గేమ్ అండి. అంటే కొన్ని కప్స్ పైన ఏబిసిడీలు జెడ్ వరకు రాసి అది జంబుల్డ్గా చేసి పెట్టాలండి. అయితే ఏబిసిడీలు ఒక్క గ్లాస్ పైన ఒకటి కరెక్ట్గా ఎవరైతే 15 సెకండ్లో ఎవరైతే ఎక్కువ అరేంజ్ చేస్తారో వాళ్ళే వినండి. నెక్స్ట్ ఇది కపుల్ గేమ్ అండి. అంటే కొంతమంది భార్యాభర్తలను రమ్మనాలండి. వాళ్ళు భార్యాభర్తలు ఎదురెదురు కాకుండా జంబులుగా నిలబడాలండి. వారికి ఒక పూలమాల ఇచ్చి, అంటే వైఫ్కి ఇచ్చి హస్బెండ్ మెడలో వేయమనాలండి. వేరే వాళ్ళ హస్బెండ్కి ఇచ్చి వాళ్ళ వైఫ్కి మెడలో వేయమనాలండి. అయితే ఆ పూలమాల ఎవరి చేతిలో ఉన్నప్పుడు మ్యూజిక్ ఆగిపోతుందో ఆ జంట అవుట్ అండి.
ఈ గేమ్ చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో కానీ లేదంటే మీ రిలేటివ్స్లో ఎవరిదైనా ఫంక్షన్ అయినప్పుడు కానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ గేమ్. నెక్స్ట్ ఇది toes, knees, shoulder and head game అండి. అంటే కొంతమంది రమ్మనాలి, వాళ్ళను ఎదురెదురుగా నిలబడమనాలి, వాళ్ళ మధ్యలో గ్లాస్ పెట్టాలి. గేమ్ ఆడించే వాళ్ళు టోస్, నీస్, షోల్డర్, హెడ్ అని జంబుల్గా చెప్పాలి. చివరిగా గ్లాస్ అనాలి. ఎవరైతే గ్లాస్ అన్నప్పుడు గ్లాస్ తీసుకుంటారో, ఎవరి చేతిలో అయితే గ్లాస్ ఉంటుందో వారు విన్ అండి. కొన్ని గేమ్స్ ఆడించేసరికి లంచ్ టైం అయిందండి. లంచ్ తర్వాత మళ్ళీ గేమ్స్ పెడదామని మధ్యలో ఆపేసేసి లంచ్ చేసామండి. మళ్ళీ మా సంఘం వాళ్ళు అక్కడే లంచ్ ప్రిపేర్ చేయించారండి. లంచ్ తర్వాత మళ్ళీ గేమ్స్ స్టార్ట్ చేసామండి.
ఏముందో నాకు తెలియదు. మీరు కూర్చున్న చైర్లో, చైర్ కింద ఒక పేపర్ ఉంటుంది. అది ఎవరికైతే వస్తుందో వాళ్ళు ఫస్ట్, సెకండ్ అని ఉంది. అందుకని మీరు అలా వేసి చూసుకోండి.
తర్వాత కొంచెంసేపు కోలాటం చేసామండి. తర్వాత తంబోలా గేమ్ పెట్టామండి. మేము ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసినందుకు మా సంఘం వాళ్ళకు నచ్చి వాళ్ళు మాకు చిరు కానుకలు ఇచ్చారండి. చివరిగా గేమ్స్లో గెలిచిన వాళ్ళకు బహుమతులు ప్రదానం చేశారండి. మా ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ జయప్రకాష్ గారు ఈ బహుమతులు స్పాన్సర్ చేశారండి. మేము ఆడించిన గేమ్స్లో మీకు ఏ గేమ్ నచ్చిందో చెప్పండి. ఇదేనండి మా ఆర్యవైశ్య సంఘం తరపున వనభోజనాలు. Okay friends, bye bye. Please like, share and subscribe.